హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే మా విలేజ్లో ఫెస్టివల్ జరుగుతుందండి. అది ఏ ఫెస్టివల్ అంటే పెద్దలు కట్టిన గుడి రామాలయం విడదీసి మళ్ళీ కొత్తగా కట్టారండి. అది కట్టి త్రీ ఇయర్స్ అయ్యింది. సో పండగలా చేస్తున్నారు. అలాగే ఈరిడమ్మ గుడి అనేసి ఆ గుడి కూడా కట్టారండి. అది కూడా ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ముందు ఈరిడమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్తున్నారు. అందరూ అందరూ కలిసి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని రామాలయం దగ్గరకు వచ్చారు. నేను ముందైతే రామాలయం దగ్గరికి వెళ్ళానండి. అమ్మ వాళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత నేను రామాలయం దగ్గరకు వచ్చేసాను. ఇది మా విలేజ్లో రామాలయం అండి. చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇంకా లోపలికి వెళ్ళి పూజ చేసుకున్నాను నేను. ఇంకెక్కడైతే పూజకి అన్నీ రెడీ చేస్తున్నారండి పంతులు గారు. ఇక్కడ అన్నయ్య వదిన పూజ చేస్తారు. ముందు రోజు ఏమేమి కావాలో పంతులు గారు చెప్పేస్తే తీసుకొచ్చారండి. ఇంకా అన్నయ్య వదిన అయితే పూజలో కూర్చుంటారు. సో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నాకు ప్రతి ఫెస్టివల్కి ఒక్కటే బాధ అండి, మా అక్క మా చెల్లి చెల్లి ఒక దగ్గర అక్క ఒక దగ్గర ఉన్నారు. సో వాళ్ళిద్దరూ రావడానికి అవ్వదు. సో ఇంకే పూజలో ఉండరు, ఏ ఫెస్టివల్కి ఉండరు. ఎప్పుడు నేను ఒకదాన్నే ఉండాలి. ఆ విషయంలో అయితే చాలా బాధ అనిపిస్తుంది. బట్ తప్పదు కదా మనకి ఇప్పుడు అనేసి చెప్పేసి ఇంకా నేను లైట్ లైట్ తీసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ మొత్తం ఉన్నాను నేనైతే, చాలా హ్యాపీ అనిపించింది. పూజ కంప్లీట్ అయిపోయాక భోజనాలకు కూడా వెళ్ళామండి. విలేజ్లో భోజనాలు కూడా పెట్టారు. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. అండ్ అందరూ కూడా చాలా బాగున్నాయి అనేసి చెప్పారు. అండ్ ఇంకేంటంటే ఇక్కడ పూజ జరుగుతున్నప్పుడు అయితే చాలా హ్యాపీ అనిపించింది. దగ్గర నుండి ఫస్ట్ టైం నేను పూజ పూజలో అయితే ఇంతసేపు కూర్చోవడం. ఇంకెక్కడ పూజ కంప్లీట్ అయిపోయాక మేము ఏరేడమ్మ గుడికి వెళ్ళాలి కదా, సో అక్కడి నుంచి వచ్చేసామండి. అక్కడి నుంచి వెళ్ళిపోదామనేసి చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. మా అమ్మ అంటుంది ఇంకెంత దూరం అనేసి చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ అమ్మకి వీడియో తీస్తున్నాను, అది తీయించుకోవట్లేదు అందుకే అలా తీసానండి. ఇంకా ఫైనల్ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి అయితే చాలా బాగా కట్టారండి. ఈ గుడి కూడా ఈరిడమ్మ తల్లి గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇంకా అందరూ పూజలు చేసుకుంటున్నారు. జనం ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పేసి మేము లాస్ట్లో వెళ్దామని అలా వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఫైనల్లీ అందరు పూజలు అయిపోయాక మేము వెళ్ళాము. చాలా బాగా జరిగింది ఇక్కడ కూడా పూజ. అండ్ చాలాసేపు వెయిట్ చేసామండి, చాలాసేపు వెయిట్ చేసాం అక్కడైతే. ఫైనల్లీ ఈ అక్క వాళ్ళు కూడా మనకు హాయ్ చెప్తున్నారు, నీ వీడియోలు చూస్తున్నాం మేము కూడా అనేసి చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా బాగా చెయ్యి అని చెప్పేసి సపోర్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడైతే ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయాక ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి కొంతసేపు అలా రీల్స్ అవి చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంక వీళ్ళే నాకు టైం పాస్. ఇంకా మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.